పదవీ విరమణ అనేటువంటిది ఒక వ్యక్తి ప్రభుత్వ ఉద్యోగంలో చేరే రోజే there is a condition that he shall retire on attaining the age of superannuation. అలా 58, 60, 61 సంవత్సరం వచ్చినప్పుడు తప్పనిసరిగా రిటైర్ కావాలి. అయితే రిటైర్మెంట్ అనేటువంటిది ముఖ్యంగా కొన్ని డిపార్ట్మెంట్స్లో, కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ లాంటి దాంట్లో రిటైర్ కావటం అనేటువంటిది మనం పెద్ద పండగలాగా చేసుకోవాలి. ఎందుకంటే అనేక ప్రాబ్లమ్స్ తోటి అట్లీస్ట్ 10%, 10% వరకైనా సరే ఉద్యోగులు సరిగా రిటైర్ కాలేక పెన్షన్లు ఆగిపోయి చాలా బాధపడుతున్నారు. అలాంటిది ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వంతో, ఒక గౌరవంతో ఈరోజు శివరామిరెడ్డి రిటైర్ అవుతున్నారు. నేను చాలామందికి ఇక్కడ తెలియకపోవచ్చు, నేను 2003లో రిటైర్ అయ్యాను. 22 సంవత్సరాలు అయింది రిటైర్ అయ్యి. మా అందరికి కూడా గురువు గారు సుజాత్ హుస్సేన్ గారు. అండ్ ఆ రోజుల్లో కమిషనర్ దగ్గరికి ఎవరు పోయే పని లేదు, ఫస్ట్ ఫ్లోర్ కారిడార్లో కూడా ఎవరు పోయే అవకాశం ఉండేది కాదు. అలాంటిది ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా కూడా అడిషనల్ కమిషనర్గా రిటైర్ అయ్యారు. సుజాత్ హుస్సేన్ గారికి చెప్పుకుంటే మన యొక్క బాధలు కానీ కష్టాలు కానీ ప్రాబ్లమ్స్ తీర్థయ్యేటువంటిది పరిస్థితి ఉండేది. మరి శివరామిరెడ్డి చాలా గొప్ప గొప్ప వాళ్ళ దగ్గర పిఏగా పనిచేశారు. ఆయన సుజాత్ హుస్సేన్ గారి దగ్గర, ఎం వెంకటేశ్వర గారి దగ్గర, ఇంకా అంతకంటే ముందు సివి రావు గారు, అంటే ఈ పేర్లు మీరు ఎవరు విని ఉండేవాళ్ళు కాదు. సివి రావు గారు అని చెప్పి ఆయన చాలా గొప్ప ట్రిబ్యునల్ మెంబర్గా రిటైర్ అయ్యారు. అలాంటి వాళ్ళ దగ్గర చేసుకుంటూ వచ్చి ఆయన చివరిగా ఏసీటీఓ కాకముందు కమిషనర్ పిఏగా నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారి దగ్గర మన డిపార్ట్మెంట్లో, కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో ఒక కమిషనర్ పిఏగా రావాలన్నా లేక ఒక ఎన్ఫోర్స్మెంట్లో చేయాలన్నా, విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ చేయాలన్నా ఈ మూడు విభాగాల్లో మాత్రమే ఒక సెలక్షన్ బేసిస్లో మనుషుల్ని సెలెక్ట్ చేసుకుంటారు. ముఖ్యంగా కమిషనర్ పిఏగా రావాలంటే అనేక రకాల ఎంక్వైరీస్ చేసి ఇతను పనికి వస్తాడా పనికిరాడా అనేటువంటిది చాలామందిని సీనియర్ ఆఫీసర్ని అడిగిన తర్వాతే కమిషనర్ దగ్గరికి పిఏగా తీసుకునే అవకాశం ఉంటుంది. అలాంటి చాలా సాఫ్ట్, ఎలాంటి tension, temper, confidentiality, trustworthiness, credibility ఇవన్నీ ఉన్నట్టు కనీసం పేషీలో పోయి నీ పేరంటే కూడా పేరు కూడా చెప్పడానికి భయపడేగా పిఏగా అతను పనిచేస్తుండేవాడు. ఎందుకంటే ఏమీ మాట్లాడకూడదు. ఒకసారి అంటే నాకు 18 సంవత్సరాలు, నేను 18 ఇయర్స్ నాంపల్లి బిల్డింగ్లో చేశాను. 12 మంది కమిషనర్ల దగ్గర నేను చూశాను. సో ఒక కమిషనర్ గారు ఒక సందర్భంలో నాతోటి పిఎల్ మీద కొన్ని కంప్లైంట్స్ వస్తున్నాయండి, మీ ఫీడ్బ్యాక్ ఏమిటి అని అడిగాడు ఆయన, ఒక కమిషనర్. అందరు కమిషనర్లు నాతో చాలా ఫ్రీగా ఉండేవాళ్ళు, వీళ్ళందరికీ తెలిసేది. అప్పుడు చెప్పాను కమిషనర్కి, sir it is easier to function as a commissioner, it extremely difficult to function as a PA to commissioner. ఎందుకంటే పిఏ టు కమిషనర్లకి చాలామంది శత్రువులు ఉంటారు. అక్కడికి పోయి పీసీలో కూర్చొని బయట కూర్చొని అంటే వాళ్ళ కోపం వస్తుంది. Because senior officers అందరూ పోతారు, వాళ్ళకి ఈగో ప్రాబ్లమ్స్ ఉంటాయి. కనుక పిఏల మీద కమిషనర్లకి కంప్లైంట్స్ రావడం సహజం. కానీ పిఏలు ఎవరు అలాంటి వాళ్ళు ఉండేవాళ్ళు కాదు. మన పిఏలకి చాలా గొప్ప చరిత్ర ఉంది. శివరామిరెడ్డితో పాటు సుబ్రహ్మణ్యం అనే పిఏ చేశాడు. అతను ఎన్టీ రామారావు గారికి 5 సంవత్సరాలు ఎర్లీ మార్నింగ్ పిఏగా చేశాడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. 4 AM to 9 AM duty. తర్వాత యాదగిరి ఉండేవాడు పిఏగా. యాదగిరి పిఏగా ఉన్నప్పుడు అతను అసెంబ్లీలో మినిస్టర్ గారికి క్వశ్చన్స్ సందర్భంలో పోయి బ్రీఫ్ చేసేవాడు. తర్వాత వెంకటరామయ్య పిఏ ఉండేవాడు. అతను సీఎం ఆఫీస్లో దాదాపు 6 ఇయర్స్ చేశారు. సో పిఏలందరికీ కూడా ఇంత గొప్ప చరిత్ర ఉంది. తర్వాత రమేష్ కుమార్ గారి దగ్గర చాలా కష్టంగా ఉండేది చేయటానికి. నేను ఒక ఏప్రిల్ నెలలో ఆయన presently is working as Director General Administrative Staff College of India, Raj Bhavan రోడ్లో. ఏప్రిల్లో ఒక మీటింగ్ సందర్భంలో నేను కలిస్తే శివరామిరెడ్డి సుబ్రహ్మణ్యం ఎలా ఉన్నారని అడిగాడు ఆయన. Now is Director General ASI. Ramesh Kumar గారు చాలా కోపం ఎక్కువ మనిషికి, సామాన్యంగా ఆఫీసర్లు ఎవరు అంధేరిపోవడం కష్టం. ఆ టైంలో ఒక ముగ్గురు ఐఏఎస్ డిప్యూటీ కమిషనర్లు ఉండేవాళ్ళు. వాళ్ళకి ఒకరోజు క్యాజువల్ లీవ్ కావాలన్నా కూడా కమిషనర్ని అడిగేవాళ్ళు కాదు. శివరామరెడ్డికో సుబ్రహ్మణ్యకో ఫోన్ చేసి మేము ఒకరోజు క్యాజువల్ లీవ్ పెట్టామండి, కమిషనర్ గారు చెప్పి మాకు శాంక్షన్ కాగానే ఫోన్ చేయండి అని చెప్పేవాళ్ళు. అంటే అలాంటి వెరీ సీరియస్ కమిషనర్స్. అలాగే ఆర్పి సింగ్ గారు 7 అడుగులు ఉంటారు. ఆయన ఫీల్డ్ మార్షల్ లాగా ఉంటాడు మనిషి. ఆయన చాలా కష్టం. అసలు ఆయన పోర్టికోలో దిగుతున్నాడంటేనే ఫస్ట్ ఫ్లోర్ అంతా నిర్మానుష్యం అయిపోయేది, అంత భయం ఉండేది. ఆయన ఒక చిన్న ఓన్లీ 1 మినిట్ ఒక ఇన్సిడెంట్ చెప్పి ముగిస్తాను పేషీ గురించి. ఒకసారి ఒక అమెండ్మెంట్స్ చేయాల్సి వచ్చింది. ఒక 9 pages APGST amendments, 9 pages amendments. నేను, లక్ష్మీప్రసాద్ అని ఒక డిప్యూటీ కమిషనరు, మేమిద్దరం కలిసి పేషీలో కూర్చొని పురుషోత్తం, శివరామిరెడ్డి, శివరాం ప్రసాద్ ముగ్గురు ఉన్నారు. వాడు ఒక 4 డేస్ రాత్రి పగలు కూర్చొని లాక్ చేశారు, బయటికి పోకూడదు, కాన్ఫిడెన్షియల్. అదంతా మేము తయారు చేసి 9 పేజెస్ అమెండ్మెంట్స్ చేసి కమిషనర్ గారు సంతకం పెట్టి సెక్రటరియట్కి పంపించాం. పంపించి 31 డిసెంబర్ ఆ రోజున గెజెట్లో పబ్లిష్ కావాలి. 30th morning సెక్రటరియట్కి పంపించాం. 31st morning 8 AMకి cabinet meeting CM గారింట్లో, చంద్రబాబు నాయుడు గారింట్లో. సో 30th పంపించాము. 31st morning ఈనాడులో వచ్చేసింది. మేము ఏమైతే అమెండ్మెంట్స్ ప్రపోజ్ చేసామో 31st morning headlines వచ్చేసింది ఈనాడు పేపర్. నేను కూడా కమిషనర్ ఆర్పి సింగ్ గారితో వెళ్ళాను. వెళ్ళి చూడగానే సీఎం అడిగారు, what is this, నేనే చూడలేదు, ఈనాడు పేపర్లో వచ్చేసింది, అంత కాన్ఫిడెన్షియాలిటీ లేకుండా సీక్రసీ లేకుండా ఎలా పనిచేస్తున్నారంటే ఆయన ఒక గొప్ప మాట చెప్పారు. సార్, మా పిఏలు ఎవరు దీన్ని బయట చెప్పేవాళ్ళు కాదు, ఇద్దరు ఆఫీసర్స్ ఉన్నారు, వాళ్ళు కూడా బయట చెప్పేవాళ్ళు కాదు, మీ మినిస్టర్లో ఎవరో ఒకరు లీక్ చేశారని చెప్పాడు ఆయన సీఎంకి. సో అంత గౌరవం, ఒక కాన్ఫిడెన్షియాలిటీ, ట్రస్ట్ వర్దీనెస్, క్రెడిబిలిటీ అనేది పిఏలకు ఉండేది. అలా మంచి సర్వీసు చేసినటువంటి శివరామిరెడ్డి ఈ రోజున పదవీ విరమణ చేస్తున్నారు. ఇన్సిడెంటల్గా నేను గుంటూరు హిందూ కాలేజీలో చదువుకున్నాను, ఆయన హిందూ కాలేజీలో చదువుకున్నాడు. అయితే నేను బీఏ పాస్ అయినటువంటి 20 సంవత్సరాల తర్వాత ఆయన కాలేజీలో చేరటం జరిగింది. మా ఇంటికి దగ్గరే వాళ్ళ ఊరు రెడ్డిపాలెము. ఈరోజు పదవీ విరమణ చేస్తున్నటువంటి శివరామిరెడ్డికి, వారి కుటుంబానికి భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి చక్కగా, సుఖంగా, సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా, ప్రశాంతంగా జీవనం గడిపేట్టుగా భగవంతుడు ఆశీర్వదించాలని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ ఆర్గనైజర్స్కి కృతజ్ఞతలు తెలుపుకుంటూ thank you very much.